సుజాత, ఈ వీడియోలు చూస్తా ఉన్నా?
సుజాత.
ఈ వీడియోలు
చూస్తూనే ఉన్నాం, వీడియోలు చూస్తూనే ఉన్నాం. వీడికి వచ్చిన సంది గురువు గారికి ధన్యవాదాలు, చాలా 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 ధన్యవాదాలు.
సరే.
మంచిగా సంతోషంగా ఉంది చూసి.
ఇప్పుడు మీరు నేను సక్సెస్ అవుతాను, నా అమాయకత్వాన్ని వదులుకుంటాను, నేను సాధిస్తాను అనిపిస్తుందా?
కుదురు అనిపిస్తుంది సార్.
Very good. నీకు ఏమనిపించింది ధ్యానంలో కూర్చొని విశ్వంతో కనెక్ట్ అయిన తర్వాత ఏం కనిపించింది?
ఏం కనిపించింది సార్, ఇప్పుడు అన్ని మేము ఎట్లా అనుకుంటే నిన్ను చూసి నువ్వే మా కండ్లల్లో తిరిగినట్టు కనిపిస్తుంది మాకు.
ఓకే, thank you తల్లి, thank you. తదాస్తు. ఓకే అమ్మా, ఓకే, రైట్ రైట్ తల్లి, వెళ్ళరా అమ్మా, వెళ్ళరా. సార్లు వచ్చావు?
3 సార్లు వచ్చింది గురువు.
మీకు క్లాస్ వింటున్నప్పుడు వస్తున్నప్పుడు ఎట్లాంటి ఫీలింగ్ వస్తున్నాయి? అసలు మీ ఏంటి, ఎలా ఉంది క్లాస్?
క్లాసుకు వచ్చినాక దాదాపుగా 20 రోజులు అవుతుంది. ఫస్ట్ క్లాస్కి వచ్చిన, మళ్ళీ ఒక 4 డేస్కే మళ్ళీ సెకండ్ క్లాస్కి వచ్చిన, స్పెషల్
కొద్దిగా సౌండ్ పెంచు.
క్లాస్కి వచ్చిన. ఆ స్పెషల్ క్లాసు వచ్చినాక నేను అంతకుముందు ఆటో నడిపించేటోడిని. ఆటో నడిపిస్తే నాకు రోజు 1000 1200 అట్లా వస్తుండే.
పెద్దగా చెప్పు, మంచిగా సౌండ్ ఇచ్చి.
స్పెషల్ క్లాస్కి వచ్చినాక ఇప్పుడు రోజు 3000 రూపాయలు సంపాదిస్తున్నాను.
బా సూపర్ కదా. 1000 1500 ఎక్కడ, 3000 4000 ఎక్కడ? ఇది బిజినెస్.
మంచి అవకాశాలు వచ్చినాయి నాకు. అట్లా గురువు సేవ కూడా చేసుకుంటున్నాను ప్రతిరోజు.
అవును, Thank you, thank you.
అట్లా మంచిగా
ఇక నీ గోల్ని రీచ్ అవ్వాలి, నేను సాధించగలను అనిపిస్తుందా?
నేను 100% సాధిస్తాను గురువు. నేను ఈ కారు కొనాలని ఉంది నా కోరిక,
నీ కోరిక కారు. కారు ఈజీ అయితే విశ్వం మనకి ఇచ్చేస్తుంది అంతే.
ఇచ్చేస్తుంది,
రోజు 4000 సంపాదించిన ఒక్క 6000 కొద్ది రోజులు ఆగితే అయిపో వచ్చేస్తాయి.
అయిపోతుంది. అట్లే ఇల్లు పని కూడా స్టార్ట్ చేస్తున్నా, కొత్త ఇల్లు
కొత్త ఇల్లా? వెరీ గుడ్, సూపర్. చప్పట్లు కొట్టాలి, కొత్త ఇల్లు కూడా స్టార్ట్ చేశాడంట.
స్టార్ట్ చేస్తున్నా. చాలా మంచిగా సంతోషంగా జరుగుతుంది. చాలా హ్యాపీగా సంతోషంగా ప్రతిరోజు చేస్తున్నాను.
Thank you, thank you, thank you, thank you.
Thank you.
ఇదే నీ గోల్.
నాకు కూడా thank you.
Super, thank you. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మా గ్రామం వచ్చేసి మర్కుక్కు, మా మండలం కూడా మర్కుక్కి, సిద్దిపేట జిల్లా మాది.
సిద్దిపేట జిల్లా, అక్కడి నుంచి వచ్చారు.
అక్కడ నుంచి వచ్చాం.
ఓకే, thank you అండి. కొద్ది ముందుకు రమ్మా, నువ్వు కూడా. మీరిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్?
మా వైఫ్ నేను.
ఓకే.
ఓ 20 డేస్ అవుతుంది చూడబట్టి మీ వీడియోలు.
అవునా?
ఇంకా మా వైఫ్ తీసుకెళ్ళంటే లాస్ట్ వీక్ తీసుకొద్దాం అనుకున్నా.
కళ కళ కనిపిస్తుంది కదా,
ఇంకా డబ్బులు ఇంకా మాకు వీలు కాలేదు, సంపూర్ణం కాలేదు.
సంపూర్ణంగా ఉండటం వల్ల.
ఇంకా దానివల్ల ఇంకా మొన్న మనీ వచ్చి తీసుకెళ్తా అని చెప్పాను. ఇవాళ ఖచ్చితంగా తీసుకొని వచ్చేసాను.
రైట్. మీరు వచ్చినప్పుడు ఎలా ఉంది మైండ్ కానీ, మీకు ఎట్లా అనిపించింది?
కొంచెం టెన్షన్గా
ఇక్కడికి వచ్చి క్లాసు విన్న తర్వాత విశ్వంతో కనెక్ట్ అయిన తర్వాత ఎట్లా అనిపిస్తుంది?
విషయంతో కనెక్ట్ అయిన తర్వాత ధ్యానంలో కూర్చున్నప్పుడు నాకు ప్లాట్లు కనిపించినాయి.
బా సూపర్ సూపర్.
ప్లాట్లు కనిపించిన తర్వాత నేను ఎక్కడికో ప్రయాణం చేస్తుంటే నాకు రోడ్డు పక్కన మొత్తం కుప్పలు కుప్పలుగా అన్ని డబ్బులు కనిపించింది.
చప్పట్లు కొట్టాలి ఇటువంటి కాదు. బా బా సూపర్ సూపర్ సూపర్.
తర్వాత గురుజీ
ఇంకా నేను అదే చెప్పా కదా, నోట్ వచ్చింది సాధించేశాను.
మీరు కనిపించారు నాకు. నేను ఖచ్చితంగా సాధిస్తాను, అఫర్మేషన్ చేస్తాను, వదిలిపెట్టను.
వెరీ గుడ్, సూపర్. వదిలిపెట్టద్దు విశ్వాన్ని.
ఖచ్చితంగా అఫర్మేషన్ చేసి నేను కోటీశ్వరుని అవుతాను, కోటీశ్వరుని అవుతాను.
ఎస్, ఈసారి మంచి వైట్ అండ్ వైట్ వేసుకొని మంచిగా రండి.
వచ్చేటప్పుడు ఓకే కంపల్సరీ తీసుకొస్తాను.
అమ్మా నువ్వు కూడా ఎక్కడ తగ్గొద్దు, మనం విశ్వంతో కనెక్ట్ అయిపోయినాం 100%. నీకు అనిపిస్తుందా?
అనిపిస్తుంది,
ఎస్, నీకు నేను కాదు చెప్పటం, నువ్వు చెప్పు. నేను విశ్వంతో కనెక్ట్ అయ్యాను కాబట్టి నాకు అన్నీ కనిపిస్తున్నాయి అని అనిపిస్తుందా?
అన్నీ కనిపిస్తున్నాయి. అవును కనిపిస్తున్నాయి.
చూసారా, రోడ్డు కనిపించి ప్లాట్లు పక్కన మొత్తం డబ్బులే కనిపించాయట.
విషయంతో కనెక్ట్ అయ్యాయి, ప్లాట్లు కనిపించాయి.
ధ్యానంలో, నిద్రలో కాదు. ఇది ఇక్కడ జరుగుతుంది, అద్భుతం.
ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా రిలీఫ్గా అనిపించింది, బాగా అనిపించింది.
Thank you, thank you తదాస్తు, thank you universe.
బాధతోనే వచ్చినాం ఈడికి, ఇల్లు లేదని.
సొంత ఇల్లా అది తీరుతుంది 100%, 100%.
సొంత ఇల్లు కట్టుకోవాలని.
మనం ఇప్పుడు ఏం చేయాలి, కొన్ని రోజులు ఈ అఫర్మేషన్ చేయండి. అఫర్మేషన్ చేసి వల్ల మెల్లగా ప్రాక్టీస్లో పెట్టినప్పుడు అది ఆనందంగా అద్భుతంగా వస్తుంది.
ఓకే
మీరు అదే విజన్ చూడండి, మీకు మంచి ఇల్లు, మంచిగా ఇల్లు, మీకు నచ్చిన ఇల్లు కట్టుకున్నట్టుగా, అందులో మీరు అందరూ పిల్లలు మీరు సంతోషంగా ఉన్నట్టుగా ఆడుకున్నట్టు, ఇలాంటి విజువలైజేషన్ చేసి నాకు నేను కోరుకున్న 100% వాస్తుగల స్వగృహము మీ ఊరు సులభంగా అందించిన విశ్వానికి కృతజ్ఞతలు. ఇది మీ అఫర్మేషన్స్.
ఓకే.
ఓకేనా? Thank you, thank you నాన్న. మీరు రమ్మని. వెళ్ళు.